రేడు గ్రామ పెద్దలకు గ్రామస్తులకు రైతులకు మాతృమూర్తులకు యువతకు నా అన్నదమ్ములకు అక్క చెల్లెలకు కుటుంబ సభ్యులకు ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు పోలీస్ అధికారులకు పోలీస్ సిబ్బందికి ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముందుగా ఈరోజు కరేడు గ్రామానికి రావడానికి మీ అందరినీ కలవడానికి మీతో మాట్లాడడానికి అనుమతి ఇచ్చిన గౌరవ హైకోర్టు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుగా ఈ గ్రామంలో వెలిసిన శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామితో పాటు ఇంతకుముందే పెద్దలు చెప్పినట్టు ఈ గ్రామంలో ఉన్న సుమారు పదిహేను దేవాలయాలు దేవుళ్ళ యొక్క ఆశీస్సులు ఈ గ్రామానికి ఈ గ్రామస్తులకు రైతులకు అందరికీ ఉండాలని అందరికీ మంచి జరగాలని ముఖ్యంగా ఈ గ్రామాన్ని ఈ గ్రామ రైతులను రైతుల భూమును భూములను కబలించడానికి వస్తున్న గ్రహణాలని రాబందుల నుండి ఈ గ్రామాన్ని కాపాడాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈరోజు మీ అందరినీ ఒక్కటే విషయం అడగదలుచుకున్నాను కరేడు గ్రామం అంటే కేవలము ఈ గ్రామంలో ఉన్న ప్రజలు మాత్రమే కాదు మీ గ్రామాన్ని కాపాడడానికి చుట్టూ ఇంతమంది దేవతలు గ్రామ దేవతలు దేవుళ్ళు వెలిసి ఉంటే ఎవడో ఒకడు అనామకుడు వచ్చి మీ గ్రామానికి సంబంధించిన రైతుల్ని ఇబ్బంది పెట్టి భూములు లాక్కుంటారు గ్రామాన్ని ఇక్కడ ఖాళీ చేపిస్తారంటే అసలు మీరెందుకు నమ్ముతున్నారు ఇంతమంది దేవుళ్ళు మీకు అండగా ఉండగా ఒక్కటే చెప్తున్నాను నూటికి నూరు శాతం ఈ గ్రామాన్ని ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు ఈ గ్రామానికి సంబంధించిన భూములు ఏ ఒక్కరూ బలవంతంగా తీసుకోలేరు ఈరోజు ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే దౌర్జన్యాలు ఎలా ఉన్నాయంటే ప్రభుత్వాలు ఎలా ఉన్నాయంటే ఒక గ్రామానికో లేదా రైతులకో గ్రామస్తులకో అన్యాయం జరుగుతోందంటే ఒక బాధ్యత గల పౌరుడిగా ఎవరైనా వెళ్ళి ఆ బాధితులని పరామర్శించే అవకాశం ఉన్నప్పటికీ బాధితుల తరపున పోరాటం చేయడానికి రాజ్యాంగం హక్కు కల్పించినప్పటికీ కూడా రాష్ట్ర చరిత్రలో కాదు దేశంలో ఎక్కడా లేని విధంగా రైతులను కలవడానికి కోర్టు అనుమతులు తీసుకోవాల్సి రావాల్సిన దుస్థితి కేవలం ఈరోజు మన రాష్ట్రంలో కరేడు గ్రామానికి ఏర్పడిందంటే చిక్కుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఉంది ప్రభుత్వాలు అధికారంలో ఉన్నవాళ్ళు పోలీస్ వ్యవస్థని శాంతి భద్రతలు కాపాడడం కోసం నేరాలను అరికట్టడం కోసం ప్రజలు పౌరులు స్వేచ్ఛగా తిరగడం కోసము శాంతియుతంగా బ్రతకడం కోసం ఉపయోగించుకోవాలి కానీ ఈ విధంగా అన్యాయానికి దౌర్జన్యానికి గురవుతున్న రైతులకు వాళ్ళని భయప్రాంతులకు గురి చేయడానికి దౌర్జన్యాలు చేస్తున్న అరాచకాలు చేస్తున్న శక్తులకు అండగా నిలబెట్టడం కోసం ప్రభుత్వాలు పోలీసు వ్యవస్థను ఈ విధంగా ఉపయోగించుకుంటున్నారంటే అధికారంలో ఉన్న ప్రభుత్వ పెద్దలు సిక్కుతో తలదించుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు పోలీస్ వ్యవస్థకి పోలీస్ అధికారులకు పోలీస్ సిబ్బందికి రాష్ట్రంలో ఉన్న పోలీస్ సిబ్బందికి అందరికీ మీ అందరి సమక్షంలో నేను ఒక్కటే తెలియజేస్తున్నాను పోలీసులు అంటే దేశాన్ని కాపాడే సైనికుడి తర్వాత రాష్ట్రంలో కావచ్చు సమాజంలో శాంతి భద్రతలను కాపాడడానికి నేరాలను అరికట్టడానికి ప్రజలు శాంతియుతంగా ఉండడానికి మీరు జీవితాలను త్యాగం చేసి కుటుంబాలను త్యాగం చేసి ఈరోజు పోలీసు ఉద్యోగం చేస్తున్నారు అలాంటి పవిత్రమైన ఉద్యోగం చేస్తూ ఇలాంటి దౌర్జన్యాలకు ఇలాంటి అరాచక శక్తులకు అండగా నిలబడాలని ప్రభుత్వాలు మీ పైన ఒత్తిడి తీసుకొస్తే మీరు ఎదురు తిరగండి మేము మా విధులు నిర్వహిస్తాము కానీ ప్రజలకు వ్యతిరేకంగా అరాచక శక్తులకు అండగా మేము ఉండమని చెప్పి పోలీస్ వ్యవస్థ ఎదురు తిరిగిన రోజు ఈ రాష్ట్రంలో సగానికి పైగా దోపిడీ ఆగిపోతుంది సగానికి పైగా దౌర్జన్యాలు ఇలాంటి అరాచకాలు ఆగిపోతాయి ఈ విషయాన్ని ప్రతి పోలీస్ సోదరుడు ప్రతి పోలీస్ అధికారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఏ నాయకుడు అధికారంలోకి వచ్చినా అభివృద్ధి పేరు చెప్పి పరిశ్రమల పేరు చెప్పి పేరు చెప్పి అనేక రకాలుగా పేర్లు చెప్పి రాష్ట్రానికి సంబంధించిన భూములు రైతులకు సంబంధించిన భూములు దౌర్జన్యంగా లాక్కోవడానికి ప్రయత్నం చేస్తుంటే ఈరోజు వీళ్ళు ఎన్ని ఎన్ని రోజులు భరించాలనే విషయాన్ని ఈ రోజు మనం గమనించాలి గతంలో మనం చూసాము ఈ రాష్ట్రంలో సెజ్జల పేరు చెప్పి అదేవిధంగా నిడ్జ్ లాంటి ఇదే ప్రాంతంలో అనేక రకాలుగా పేర్లు చెప్పి వేల ఎకరాలు లక్షల ఎకరాలు భూములు సేకరించారు బలవంతంగా రైతుల దగ్గర నుండి కొల్లగొట్టారు తప్ప నిజంగా పరిశ్రమలు వచ్చాయా నిజంగా అక్కడ ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించారా అనే విషయాన్ని కూడా మనం గమనించాలి ఈరోజు ఈ రాష్ట్రంలో ఇదే ప్రాంతంలో కనిగిరి ప్రాంతంలో నిమ్జ్ అనేసి ఒక జాతీయ సంస్థకి సుమారు పదమూడు వేల ఐదు వందల ఎకరాలు ఇచ్చారు ఇది రెండు వేల పదమూడులో కనీసము సుమారు పన్నెండు సంవత్సరాల క్రితం సేకరించారు ఇప్పటి వరకు అక్కడ ఒక పరిశ్రమ కానీ ఒక కంపెనీ కానీ ఏ ఒక్కరికి ఉద్యోగం కానీ రాలేదు అదేవిధంగా కావలి ప్రాంతంలో ఇక్కడ సెజ్ ఏర్పాటు చేశారు అక్కడ అభివృద్ధి జరగలేదు అదేవిధంగా ఈ రాష్ట్రంలో అనేక చోట్ల ఈరోజు లేపాక్షి సెజన్ ఏర్పాటు చేశారు ఎనిమిది వేల ఎనిమిది వందల ఎకరాలు తీసుకున్నారు ఇప్పటి వరకు ఒక్క వ్యక్తికి ఉద్యోగం కానీ ఉపాధి కానీ ఒక పరిశ్రమ కానీ రాలేదు ఈ విధంగా సెజ్జుల పేరు చెప్పి పరిశ్రమల చే పేరు చెప్పి అభివృద్ధి పేరు చెప్పి రైతుల దగ్గర లక్షలాది ఎకరాలు తీసుకొని వీళ్ళు చేస్తున్నది ఏమంటే ఈ మీ ద్వారా బలవంతంగా సేకరించిన భూములను బ్యాంకుల్లో తాకట్టు పెట్టి వేల ఎకరాలు కాజేసి అవినీతి చేసే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఏ ఒక్క చోట పరిశ్రమలు రాలేదు వీళ్ళ ఉద్దేశము పరిశ్రమలు తీసుకురావాలి అభివృద్ధి చెయ్యాలి అనేది కాదు కానీ కేవలం పరిశ్రమల పేరు చెప్పి భూముల లాక్కొని దోపిడీ చేయాలనే ఆలోచనతో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ విషయాలన్నీ తెలుసుకొని కరేడు ప్రాంతంలో ఒక దోపిడీ కంపెనీ వచ్చి ఈ ప్రాంతానికి సంబంధించి ఈ రైతులకు సంబంధించిన భూములు కాజేయాలని చూస్తే దానికి కరేడు రైతులందరూ కూడా ఐకమత్యంతో ఎదురు తిరిగారు ఉద్యమించారు మేము ఇవ్వము మా భూములు మాకు కావాలని చెప్పి ఎదురు తిరిగితే అనేక రకాలుగా వ్యవస్థలను అడ్డం పెట్టుకొని అధికారాన్ని అడ్డం పెట్టుకొని భయభ్రాంతులకు గురి చేసే కార్యక్రమం చేశారు తప్పుడు కేసులు పెట్టారు నాతో పాటు రైతుల మీద కేసులు పెట్టారు గిరిజన మహిళల మీద కేసులు పెట్టారు ప్రతిరోజు పోలీసులను పంపించి ఏదో ఒక రకంగా భయభ్రాంతులకు గురి చేసే కార్యక్రమం చేస్తున్నారు నేను ఈ సందర్భంగా ఒక్కటే చెప్తున్నాను ఈరోజు మీరు వ్యవస్థలను ఉపయోగించి లేదా అధికారాన్ని ఉపయోగించి పోలీస్ వ్యవస్థను పెట్టి భయభ్రాంతులకు గురి చేసి రైతుల దగ్గర నుండి బలవంతంగా పొలాలు తీసుకోవాలని చూస్తే అది మీ అమాయకత్వం అవుతుంది ఇలాంటి దౌర్జన్యాల వల్ల బలవంతం వల్ల ఒక్క సెంటు భూమి కూడా మీకు రాదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఇప్పటికీ ఎన్నో వేల మంది రైతుల నోట్లో మట్టి కొట్టారు ఇదే సజ్జల పేర్లు చెప్పి ఇదే కంపెనీల పేర్లు చెప్పి ఇదే అభివృద్ధి పేరు చెప్పి గత కొన్ని రోజుల క్రితము నేను విశాఖపట్నం వెళ్తే అక్కడ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన నిర్వాసితులు కలవడం జరిగింది సుమారు యాభై సంవత్సరాల క్రితము స్టీల్ ప్లాంట్ కోసము ఆనాడు రైతులు స్వచ్ఛందంగా సుమారు పదహారు వేల మంది రైతులు సుమారు ముప్పై వేల ఎకరాలు స్వచ్ఛందంగా ఇస్తే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుంది అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి భూములిస్తే ఇప్పటి వరకు సుమారు ఎనిమిది వేల మంది రైతులకు ఆ నిర్వాసితులకు న్యాయం చేయలేదు ఏ ఒక్కరికి ఉద్యోగాలు ఇవ్వలేదు కానీ వీళ్ళ భూములను మాత్రము ఆ పరిశ్రమను ప్రైవేటీకరణ చేసి లక్షల కోట్ల రూపాయల విలువైన భూములను ప్రైవేటు పరం చేసే కార్యక్రమానికి కొంతమంది కుట్రలు చేస్తున్నారు ఆనాడు ఇదే విశాఖ స్టీల్ ప్లాంట్ పరిశ్రమకు రైతులు ఇచ్చిన భూముల విలువ ఎంత అంటే ఒక్కొక్క ఎకరా పదిహేను వందల రూపాయలు రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలతో కలిపి ఎకరా భూములు లెక్క పెట్టి భూములు ఇస్తే ఈరోజు ఆ ఎకర ఆ భూములు ఇచ్చిన రైతులు రోడ్డు మీద ఉన్నారు ఆ భూములు తీసుకున్న వాళ్ళు ఆ భూముల విలువ ఎంత ఉందో మీ అందరికీ తెలుసు వందల కోట్ల రూపాయల విలువ ఉంది ఈరోజు కానీ పదిహేను వందలు రెండు వేల రూపాయలకు ఇచ్చిన రైతులు మాత్రము రోడ్ల మీద ఉన్నారు రేపొద్దు వీళ్ళు ఇచ్చే నష్టపరిహారానికో లేదా దానికో ఆశపడి ఈ విధంగా భూములు ఇస్తే మీ పరిస్థితి మీ పిల్లల పరిస్థితి కూడా అదే విధంగా తయారవుతుంది ఈరోజు ఈ బలవంతంగా భూములు ఎవరైతే లాక్కుంటున్నారో వాళ్ళు దీన్ని వ్యాపారం చేసి దోచుకునే ప్రయత్నం జరుగుతుంది తప్ప ఈ గ్రామానికో ఈ గ్రామ రైతులకో వచ్చే జనరేషన్స్కి న్యాయం జరగదు అనడానికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే చెప్తున్నాను దీని మీద ఇప్పటికే మనం అనేక రకాలుగా పోరాటం చేశాము ప్రభుత్వానికి ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పే కార్యక్రమం చేశాము ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగాన్ని అందరికీ కూడా నేను ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాను ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను ప్రభుత్వాలు అధికారాన్ని అడ్డం పెట్టుకొని అమాయకులైన రైతులని బలవంతంగా ఈరోజు ఊర్లకు ఊర్లు ఖాళీ చేసి అధికారంతో దౌర్జన్యంతో ఈరోజు ఇక్కడ కరేడు రైతులకు అన్యాయం చేయాలని చూస్తుంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతు స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను ఎందుకంటే ఈరోజు కరేడు రైతులకు జరిగిన అన్యాయము రేపు పొద్దున్నే పక్క జిల్లాలో జరగచ్చు పక్కన ఇంకొక గ్రామంలో జరగచ్చు ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరి మీదకి వచ్చినా కానీ ఇదే పరిస్థితి ఉంటుంది కాబట్టి రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతు ప్రతి పౌరుడు కూడా కరేడు రైతులకు అండగా నిలబడాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నిజంగా మీరు పరిశ్రమలే తీసుకురావాలనుకుంటే ఇదే జిల్లాలో ఇదే ఉమ్మడి జిల్లాలో వేల ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది వేల ఎకరాల బంజర భూమి ఉంది వెలుగొండ లాంటి ప్రాంతంలో వేల ఎకరాలు ఉంది అదేవిధంగా కావలి ప్రాంతంలో ఉన్న సెస్లో ఇదే పరిశ్రమ తీసుకురావచ్చు అదేవిధంగా కనిగిరి ప్రాంతంలో ఉన్న నిమ్జ్లో ఇదే పరిశ్రమ తీసుకురావచ్చు ఎందుకంటే ఇప్పటికే అక్కడ పదమూడు వేల ఐదు వందల ఎకరాలు సేకరించారు భూ సేకరణకి ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన పని లేదు అదేవిధంగా నీటి సౌకర్యం ఉంది మూడు రిజర్వ్ ఆయిల్ అక్కడ ఉంది మూడు నేషనల్ హైవేల కనెక్టివిటీ ఉంది ఒక గుండేరు నుండి రోడ్డు కనెక్టివిటీ తీసుకుంటే రామాయపట్నం పోర్టు కనెక్టివిటీ కూడా వస్తుంది ఇన్ని అవకాశాలు కూడా అక్కడ ఖాళీ స్థలం ఉన్నప్పటికీ కూడా అక్కడ పరిశ్రమలకు భూములు కేటాయించకుండా ఈ రోజు సంవత్సరానికి మూడు పంటలు పండే కరేడు గ్రామం మీద మీకు అన్న పడిందంటే దీని వెనుక పరిశ్రమలు తీసుకురావాలి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కాదు దీని వెనక మహా కుట్ర ఉంది రాబోయే రోజుల్లో ఈ ఇక్కడ వీళ్ళు ప్రభుత్వాలు చేసే అవినీతిని అరాచకాలకు స్మగ్లింగ్ కి దీన్ని కేంద్రంగా చేసుకోవడం కోసమే కలిసి కలిపి దోపిడీ శక్తులతో కలిసి కుట్ర అనే విషయాన్ని మీరు అందరూ గమనించాలి ఎందుకు ఈ రోజు ఇండో సోల్ అనే కంపెనీ దుర్మార్గమైన కంపెనీ దోపిడీ దొంగలు ఇతను ఖచ్చితంగా అని నేను అంటున్నానంటే ఈ దొంగల గురించి నేను చెప్పడం కాదు గతంలో రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు వైఎస్ మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్న ఇదే కంపెనీ యజమాని ఎవరైతే ఉన్నారో విశ్వేశ్వర రెడ్డి అనే వ్యక్తికి ప్రభుత్వ అప్పరంగా దోచి పెడుతున్నారు అవినీతి చేస్తున్నారు సుమారు తొంభై రెండు వేల కోట్లు ఈ రాష్ట్రానికి సంబంధించిన సంపదని ఇదే ఇండోసార్ కంపెనీ యజమాని విశ్వేశ్వర రెడ్డికి దోచిపెట్టాలని చెప్పి ఇప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీకి సంబంధించిన ఈ కూడా ఆ రోజు మాట్లాడారు మరి ఆ రోజు దోపిడీ కంపెనీలు తెలిసినప్పుడు ఆ రోజు అవినీతి చేసిన కంపెనీలు తెలిసినప్పుడు మీరు అధికారంలోకి వచ్చేసరికి దొంగలు మంచి వాళ్ళు అయిపోయారా దొంగల ధరలు అయిపోయారా ఎందుకు మీరు చేస్తున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాను ఇదే కంపెనీ మీద పోరాటం చేసిన తెలుగుదేశం పార్టీ ఈరోజు ఇదే కంపెనీకి రైతులకు సంబంధించిన భూములను బలవంతంగా లాక్కొని అప్పరంగా కట్టి పెట్టడానికి కారణం ఏమంటే ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వమైనా అధికారం రేపు వచ్చిన తర్వాత అవినీతి చేస్తారు కానీ చరిత్రలో మొట్టమొదటిసారిగా సారిగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొన్న ఎన్నికలకు అధికారంలోకి రాకముందే అవినీతిని మొదలు పెట్టారు దానికి పునాది కరేడు నుండి మొదలైందనే విషయాన్ని ఎన్నికల జరగక ముందు రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదమూడో తేదీన కరేడు భూములను అక్కడ కట్టబెట్టడానికి ఏ కంపెనీకి అయితే ఆ కంపెనీ యజమాని నుండి తెలుగుదేశం పార్టీ ఎలక్ట్రాల్ బ్యాంక్ రూపంలో నలభై కోట్ల ప్రతి రైతు దీని మీద అధికారులతో పాటు ఈ రాష్ట్ర ప్రజలకు ఇక్కడ ఉన్న సమస్యలు తెలియజేశాము ఇక్కడ ప్రత్యామ్నాయ అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఏదేశంతో ఏ కుట్రతో ఇక్కడ కంపెనీలు తీసుకొస్తున్నారో అనే అంశాన్ని రాష్ట్ర ప్రజలకు తెలియజేశాము ఇదే అంశానికి సంబంధించి గత వారం రోజుల క్రితము నేను ఢిల్లీ వెళ్ళినప్పుడు ఈ నెల ఐదవ తేదీన కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి గారిని కలిసి ఇక్కడ రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని వివరించినప్పుడు ఆయన ఒక్కటే చెప్పారు ఈ ప్రాజెక్టు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిందైనప్పటికీ కూడా ఇక్కడ జరుగుతున్న భూ సేకరణకు ఎటువంటి సంబంధం లేదు పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని మీరు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలవండి మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి గౌరవ కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి గారు స్పష్టం చేశారు ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద నెపం నెట్టి రాష్ట్ర ప్రభుత్వం రైతులను అన్యాయం చేయాలని చూస్తారు రోజు ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నారు దీన్ని మొత్తానికి బాధ్యత తీసుకోవాల్సింది రైతులకు న్యాయం చేయాల్సింది కేంద్ర ప్రభుత్వంలో లేదా తొమ్మిది సంస్థలు కాదు మీ అందరి బాధ్యత తీసుకోవాల్సింది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మీ అందరి తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నేను ఒక్కటే కోరుకుంటున్నాను మీకు నలభై సంవత్సరాల పాటు సుదీర్ఘ అనుభవం ఉంది రాజకీయ అనుభవం ఉంది పరిపాలన అనుభవం ఉంది ఈ రోజు మీరు అధికారంలో ఉండి ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఈ విధంగా రైతుల యొక్క నోట్లో పట్టి పట్టి వాళ్ళ జీవితాల పైన ఈరోజు మీరు జీవితాలను నాశనం చేసే కార్యక్రమాలు చెయ్యొచ్చని చెప్పి మీ అందరి తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని వేడుకుంటున్నాను వెంటనే మహిళలు మాట్లాడారు నన్ను చూడాలనే భావోద్వేగానికి గురయ్యారు నేను ఒక్కటే చెప్తున్నాను కరేడు గ్రామానికి న్యాయం చేసి వీళ్ళకి శాశ్వత పరిష్కారం తీయనట్టయితే ఈ రోజు గ్రామస్తుల పడుతున్న ప్రతి రాలుస్తున్న ప్రతి కన్నీటి పట్టుకి మీరు సమాధానం చెప్పాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మీ అందరి సమక్షంలో నేను ఒకటే చెప్తున్నాను ప్రభుత్వానికి మళ్ళీ మళ్ళీ విన్నవించుకుంటున్నాను మీరు ఏదైతే కంపెనీకి ప్రపోజల్ ఇచ్చారో ఈ కంపెనీ నిజంగా పరిశ్రమ స్థాపించాలంటే బంజర భూములు ఉన్నాయి ఇప్పటికే ప్రభుత్వం సేకరించిన లక్షలాది ఎకరాలు ఉన్నాయి అక్కడికి తీసుకెళ్ళండి కానీ గ్రామస్తులను రైతులను ఇబ్బంది పెట్టద్దు ఈ గ్రామానికి సంబంధించిన ఏ ఒక్క రైతు ఒక సెంటు భూమి కూడా ఇవ్వడానికి సిద్ధంగా లేరు ఈ విషయాన్ని చర్చించడానికి గ్రామస్తులు సిద్ధంగా ఉన్నారు మీరు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ గ్రామానికి జరుగుతున్న అన్యాయానికి బాధితులు రైతులతో పిలిచి చర్చించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారి ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ గ్రామ రైతులతో ముఖ్యమంత్రి గారు వెంటనే పిలిపించి చర్చించి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి ఈ ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నారు నిజంగా మీరు ఆలోచించి పెద్ద మనసు చేసుకొని ఈ గ్రామ రైతులకు మేలు చేసి ఈ ప్రాజెక్ట్ ని మరో ప్రాంతానికి తరలించినట్టయితే రాజకీయాలకు అతీతంగా ఈ రోజు మీ అందరి తరఫున నేను ఒక్కటే మాటిస్తున్నాను ముఖ్యమంత్రి గారు మీరు సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నారు ప్రజా జీవితంలో ఉన్నారు పరిపాలన చేశారు మీరు రైతులకు న్యాయం చేసినట్టయితే ఈ గ్రామం తరఫున ఈ గ్రామస్తులందరి తరఫున మీ విగ్రహాన్ని ఇదే సెంటర్ లో నిర్మించి మీకు సన్మానం చేసే కార్యక్రమం అలా కాదని అధికారం ఉంది కదా అని చెప్పి లాక్కోవాలి రైతులను బెదిరించాలి పోలీసులను అడ్డం పెట్టుకొని తప్పుడు కేసులు పెట్టాలని ప్రయత్నం చేస్తే ఎంత దూరమైనా వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నాననే విషయాన్ని మొట్టమొదటిసారిగా రైతులు గ్రామస్తులు గ్రామ పెద్దలు ఇంటికి వచ్చినప్పుడు మాటించాను మీ తరఫున నేను పోరాటం చేస్తానని రెండోసారి ఈ గ్రామానికి వచ్చి గ్రామ సభలో పాల్గొన్నప్పుడు మాటించాను మీకు అండగా ఉంటానని మూడోసారి వచ్చినప్పుడు చెప్పాను మీకు న్యాయం జరిగేటంత వరకు నేను మీ తరఫున పోరాడతాను అవసరమైతే నా ప్రాణాలు ఇచ్చేనా మీకు మళ్ళీ ఈ రోజు చెప్తున్నాడు ముఖ్యమంత్రి గారు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకున్నట్టయితే కరేడు రైతుల సాక్షిగా చెప్తున్నాడు కరేడు రైతులతో కలిసి ఒక్కొక్కసారి మీ అందరికీ కూడా వెంటలిస్తూ రైతులకు న్యాయం చేస్తారా లేదా ఈ ఉద్యమాన్ని మరో రూపానికి తీసుకెళ్లి ఈ రాష్ట్ర చరిత్రలో ఒక ప్రజల మంత్రో మీరు తెచ్చుకోవాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు